పేద ప్రజలకు, విద్యార్థులకు రోటరీ వెస్ట్ క్లబ్ అందిస్తున్న సేవలు అభినందనీయమని రోటరీ డిస్ట్రిక్ట్ గవర్నర్ సాధు గోపాలకృష్ణ తెలియజేశారు. అధికారిక పర్యటనలో భాగంగా గూడూరుకు విచ్చేసిన గోపాలకృష్ణకు రోటరీ సభ్యులు ఘన స్వాగతం పలికారు. అనంతరం పలు సేవా కార్యక్రమాలు జరిగాయి. గూడూరు పట్టణంలోని డిఎన్ఆర్ కమ్యూనిటీ హాల్లో సోమవారం రోటరీ డిస్ట్రిక్ట్ గవర్నర్ సాధు గోపాలకృష్ణ అధికారిక పర్యటనలో భాగంగా ఆయనకు క్లబ్ సభ్యులు ఘన స్వాగతం పలికారు. రోటరీ వెస్ట్ క్లబ్ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలను నిర్వహించారు.
ఇప్పటి వరకు మేము కట్టాల్సినటువంటి సెమీ యాన్యువల్ బిల్స్ సకాలంలో చెల్లించడం జరిగింది.
ఇప్పుడు మీకు పోటీగా మీ బ్రదర్ నాయుడుపేట పక్కనే దూసుకొని ముందుకు వస్తున్నారు. నేను ఆల్రెడీ మన విజిట్ చేశాను కాబట్టి అక్కడ చూసి వాళ్ళు చేసిన సర్వీస్ ప్రాజెక్ట్స్ అయితేనేమి, పర్మనెంట్ ప్రాజెక్ట్స్, పెసల రాజు గోపాల్ గారు వాళ్ళ టీము బాగా చక్కగా చేస్తున్నారు. I'm very happy. So నాకు తెలిసి మీరు మళ్ళీ ఇప్పుడు చెప్పారు శ్రీకాంత్ గారు ఒకటి పర్మనెంట్ ప్రాజెక్టుకు is going to give building and other things. ఆ ప్రాజెక్ట్స్ అవన్నీ చేయాలంటే మన ఫండ్స్ కావాలి. ఒక ఏదైనా సరే ఒక కార్యక్రమం చేయాలంటే 5 M's అంటారు. ఒకటి మ్యాన్ పవర్, మెంబర్స్, మన రోటరీలో ఏముంది, members are man power. Mind మన ఆలోచన శక్తి, ప్లస్ మనీ, సబ్స్క్రిప్షన్స్, డొనేషన్స్ మనం ఇవ్వగలిగేది. Marketing, public image. Public image అంటే కొట్టిన పిండి మా పీడీజీ గారికి ఎక్స్టెంపర్గా ఎన్ని గంటలైనా చెప్పగలరు పబ్లిక్ ఇమేజ్ గురించి, ఏ మీటింగ్లో అయినా కూడా. సో ఇలా ఎక్విప్మెంట్, మనకి ఎక్విప్మెంట్ అవసరం లేదు, service is our equipment. So ఇవన్నీ ఉంటేనే సక్సెస్ అవుతారు. కాబట్టి ఇప్పుడు మీకు పారాఫెర్నేలియా అంతా ఉంది, సీనియారిటీ ఉంది, 93. సో ఆల్మోస్ట్ చూడండి, 30-40 years అవుతుంది కాబట్టి 41 years, 31 years. So నేను మా చార్టెడ్ అకౌంటెంట్గా నేను 94లో స్టార్ట్ చేశాను, నా జాబ్ రిజైన్ చేసి. నాకు బాగా జ్ఞాపకం 88, 89, 90 నెల్లూరులో నేను ఏపీ స్టేట్ ఫైనాన్షియల్ కార్పొరేషన్ deputy మేనేజర్గా పనిచేశాను. అప్పుడు ఇక్కడికి ఇన్స్పెక్షన్స్కి వచ్చేవాడిని, ఫ్యాక్టరీస్కి ఇక్కడికి వచ్చి, అలాగే నాయుడుపేట, సూళ్ళూరుపేట, తడ అక్కడంతా వెళ్ళి తిరిగేవాళ్ళం. అన్నీ నాకు గుర్తు. మోతి మహల్ ఇంకా అవన్నీ అక్కడ ఏదో ఫోన్ చేసుకొని ఇక్కడ అందరూ సెరామిక్ ఇండస్ట్రీస్. యా, తర్వాత సీనియర్ రొటేరియన్స్ రామ్మోహన్ గారు చార్టెడ్ అకౌంటెంట్, మాకు senior brother. So double.
Government హాస్పిటల్లో ఐ ఆపరేషన్స్ మీ ప్రొద్దుటూరులో మన డిస్టిక్లో మీది ఆల్మోస్ట్ నెంబర్ 1 అని నాకు తెలుసు. మీ తర్వాత 2-3 ప్లేసుల్లో Rotary Club Gudur West eye care centre run చేశారు సార్ గవర్నమెంట్ హాస్పిటల్లో. గోపాల్ రెడ్డి గారు చైర్మన్గా, రామ్మోహన్ రావు గారు అందరూ కూడా క్లబ్ మెంబర్స్ అందరూ మోర్ దాన్ 10,000 ఆపరేషన్స్ చేశారనమాట. అటువంటి బ్యూటిఫుల్ ప్రాజెక్ట్ చేస్తున్నారు. అన్న చెప్పినట్టు వేరే రిక్వెస్ట్ గోపీనాథ్ గారు అని ఇప్పుడు నాయుడుపేటలో మొన్న మీకు మీటింగ్కి వచ్చింటారు డాక్టర్, ఆయన ఇక్కడ వర్క్ చేస్తున్నాడు గవర్నమెంట్ హాస్పిటల్లో. అందుకని ఆయనే ఈ ఆపరేషన్స్ అన్ని చేశాడు వితౌట్ ఎనీ కాంప్లికేషన్ అనమాట. అటువంటి ప్రాజెక్టు రన్ చేస్తున్నారు. తర్వాత అది ఆగిన తర్వాత కొంచెం క్లబ్ స్తబ్దుగా ఉన్న టైంలో ధనంజయ రెడ్డి గారు ప్రెసిడెంట్ అయిన తర్వాత క్లబ్ని అందరూ ఎక్కువ మంది మెంబర్స్ని జాయిన్ చేసి క్లబ్ని కొంచెం వైబ్రెంట్గా వెళ్ళేదానికి ముందుకు తీసుకొచ్చారు. ఆ తర్వాత అందరూ కూడా అక్కడి నుంచి అదే కంటిన్యూ అవుతుంది. మీకు డిస్టిక్లో ఇది కూడా ఒక మంచి బెస్ట్ క్లబ్ అవుతుంది మీ ఇయర్లో కూడా. ఎయిదర్ రోటరీ ఫౌండేషన్ కాంట్రిబ్యూషన్ కానివ్వండి, మెంబర్షిప్ కానివ్వండి ఉంటుంది. ఇప్పుడు మా ఫ్రెండ్ శ్రీకాంత్ చాలా నాకు ఆప్తుడు, రోటరీ కంటే ముందు నుంచి కూడా. శ్రీకాంత్ చెప్పినటువంటిది వారు ఒక ఆలోచన, వాళ్ళ మదర్ పేరుతో ట్రస్ట్ ఉంది. నిజంగా కూడా ఒక ఆర్గనైజేషన్కి ఇస్తేనే, అల్లూరు ఆదిశేషారెడ్డి గారే ఉదాహరణ, ఆయన ఒక్కడే చేస్తే ఆయన తదనంతరం ఆగిపోయింది. అది రోటరీ క్లబ్కి ఇంట్రెస్ట్ చేశాడు కాబట్టి ఆయన ప్రాజెక్ట్స్ అన్నీ కూడా ఆయన చనిపోయి 13 ఏళ్ళు ఇప్పుడు కూడా జరుగుతున్నాయంటే రోటరీ క్లబ్కి హ్యాండ్ ఓవర్ చేశాడు కాబట్టి రోటరీ క్లబ్ కండక్ట్ చేస్తుంది. ఒక మంచి నిర్ణయం తీసుకున్నాడు శ్రీకాంత్ వాళ్ళ నాన్నగారు సుబ్రహ్మణ్య రెడ్డి గారు. రోటరీ క్లబ్ దాన్ని ఉపయోగించుకొని దాన్ని ఇంప్లిమెంట్ చేస్తే చాలా బాగుంటుంది. 2 పర్మనెంట్ ప్రాజెక్ట్స్ ఆ బిల్డింగ్లో చేయొచ్చు, ఒక మంచి ఏరియా అది, అందువల్ల దాన్ని ఉపయోగించుకుంటారని చెప్పని నేను ఆశిస్తున్నాను. ఇప్పుడు గవర్నర్ గారు డైరెక్టరీ ఓపెన్ చేసి ఫొటోస్ చూస్తుంటే ఇద్దరు మాట్లాడుకుంటూ ఒకటి గుర్తొచ్చింది నాకు. మన డిస్ట్రిక్ట్ డైరెక్టరీలో కొన్ని వందల మంది zonal officers, district officers photos ఉంటాయి. నేను గవర్నర్ విజిట్కి వెళ్ళినప్పుడు జస్ట్ జోక్గా చెప్తున్నాను అంతే లేదు సార్. గవర్నర్ విజిట్ వెళ్ళినప్పుడు చాలా క్లబ్బుల్లో ఒకటి అడిగేవాడిని, మీకు అసైన్మెంట్స్ ఇచ్చినాను జోనల్ ఆఫీసర్గా, డిస్ట్రిక్ట్ ఆఫీసర్గా, మీకు ఏం అసైన్మెంట్ ఇచ్చానో ఎవరికన్నా తెలిస్తే దయచేసి లేచి చెప్పండి అని చెప్పి. ఈవెన్ సింగిల్ పర్సన్ నాకు ఈ అసైన్మెంట్ ఇచ్చారు, నా అసైన్మెంట్ ఇది, నేను చేయాల్సిన పని అనేది చెప్పలేదన్నా.
ఎందుకు నేను సీనియర్స్ ఉండాలని చెప్పానంటే, దావణగిరి విజయనగర క్లబ్లో 40 మంది ఉంటే 35 మంది, దాంట్లో యంగెస్ట్ రొటేరియన్ 65 ఇయర్స్ అన్నారు. యంగెస్ట్ రొటేరియన్ 65 ఇయర్స్, మిగతా అందరూ 75, 80 ఉంటారు. వాళ్ళల్లో ఇద్దరు లేచి చెప్పారు, నా అసైన్మెంట్ ఇది, నేను చేయాల్సిన పని ఇది అని చెప్పారనమాట. అట్లా ఎందుకంటే మనం
గతంలో గత 10 సంవత్సరాల క్రితం మా మదర్ పేరు పైన ఒక చారిటబుల్ ట్రస్ట్ స్టార్ట్ చేయడం జరిగింది. 2010 నుంచి ఇంచుమించు 2020 దాకా నిరంతరం దగ్గరలో ఉండే ఓటిపాల పంచాయతీలో ఒక మండల పరిషత్ యూపీ స్కూల్లో ప్రతి ఏడు స్కూల్ యూనిఫారం ఇవ్వడం జరుగుతూ వచ్చింది. తర్వాత కాలంలో గవర్నమెంటే అన్నీ చేయడం జరిగింది. సో ఆల్టర్నేటివ్గా ఏం చేయాలి ఆలోచనతో గత 3 సంవత్సరాల నుంచి క్లబ్ తరఫున వాళ్ళ సహకారంతో పేద మహిళలకు ప్రతి ఏడు కుట్టు మిషన్ ఇవ్వడం జరుగుతూ వచ్చింది. గత సంవత్సరం నుంచి చిన్న ఆలోచన, సమాజానికి ఏమైనా తిరిగి ఇస్తే బాగుంటుందని ఆ ఆలోచనతో వచ్చింది. ఇది ఆల్రెడీ చాలా సంస్థలు చేస్తున్నప్పటికీ అయినా కానీ సమాజంలో ఇంకా రిక్వైర్మెంట్ ఉంది అనిపిస్తుంది. సో ఈ కార్యక్రమం వాస్తవంగా నేను నా ట్రస్ట్ ద్వారా ఫస్ట్ అనుకున్నాను, కానీ అయినప్పటికీ క్లబ్ ద్వారా చేస్తే బాగుంటుందని ఒక ఆలోచనతో, అంటే క్లబ్ ఇన్వాల్వ్మెంట్ చేస్తే బాగుంటుందనే ఆలోచనతో సొసైటీలో మాకు హౌస్ ఒకటి ఉంది. ఆ హౌస్ కంప్లీట్గా రోటరీ క్లబ్ గూడూరు వెస్ట్ వాళ్ళకి ఈ ఒక కార్యక్రమం ఉపయోగించుకోవడానికి మొత్తం వాళ్ళకే ఇవ్వదలుచుకున్నాను. ఫర్దర్గా ఇంకెటువంటి కార్యక్రమాలకి నా సైడ్ నుంచి ఏమన్నా అవసరం పడితే నిరంతరం ఎప్పుడు నేను ముందుండి ఉంటా అని చెప్పి మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాను. Thank President for giving this opportunity.